హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన ఏపీలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, వివరాల్లోకి వెళ్ళిపోదాము. అనంతపురం జిల్లాలోని బుక్కరాయ సముద్ర మండలం కొర్రపాడులో ఉన్న అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జరిగిన విషాద సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్కూల్లో ఉన్నటువంటి వేడి పాల గిన్నెలో పడి 3 ఏళ్ల చిన్నారి అక్షిత ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ బయటికి రావడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పాఠశాలలో ఏజెన్సీ ద్వారా సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నటువంటి కృష్ణవేణి అనే మహిళ తన 3 ఏళ్ల కూతురు అక్షితతో కలిసి విధులు నిర్వహిస్తోంది. చిన్నారి అక్షిత ఆడుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆ సమయంలో విద్యార్థులకు పంపిణీ చేయాల్సిన వేడి పాలను చల్లబరచడానికంటూ వంటగదిలో ఫ్యాన్ కింద గిన్నెలో పెట్టారు. ఆడుకుంటూ వెళ్లిన అక్షిత ప్రమాదవశాత్తు ఆ వేడికి పాల గిన్నెలో పడిపోయింది. తీవ్రంగా గాయపడిన చిన్నారి అరుపులు విన్న వెంటనే తల్లి అక్కడికి చేరుకొని బయటికి తీసింది. వెంటనే చిన్నారిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యుల సూచన మేరకు మెరుగైన చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ చిన్నారి అక్షిత ఈ రోజు మృతి చెందింది. చిన్నారి మృతితో కుటుంబ సభ్యులు తీవ్రంగా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. విషయం తెలుసుకున్న సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పాఠశాలను డీసీఓ జయలక్ష్మి పరిశీలించారు. ఈ ఘటన పాఠశాల నిర్వహణలో భద్రతా లోపాలపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. విద్యార్థుల భద్రతకు సంబంధించిన విషయంలో అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పుడు పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.